నమస్కారం సిటీ కేబుల్స్కి స్వాగతం ముందుగా ముఖ్యం సార్ ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా దేశం గర్వించతగ్గ చిత్రకారుడు రాజా రవివర్మ జన్మదిన వేడుకలు కాకినాడ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాజా రవివర్మ విగ్రహాన్ని ఆవిష్కరించిన సిటీ ఎమ్మెల్యే వనమడికొండబాబు వేట విరామ సమయంలో ప్రభుత్వం మత్స్యకారులకు అందించే వేట నిషేధ పరిహారం పదివేల నుంచి ఇరవై వేలకు పెంపు హర్షం వ్యక్తం చేస్తూ సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు ఆధ్వర్యంలో వినూత్న రీతిలో ఉప్పుటేరులో బోటులతో తమ అభిమానాన్ని చాటుకున్న బోటు యజమానులు మత్స్యకారులు పీఠాపురంలో టిట్కో ఫ్లాట్లు కేటాయింపులో లబ్ధిదారులకు తీవ్ర అన్యాయం బ్యాంకుల ద్వారా రుణాలు అందించి ఆదుకోవాలన్న పీఠాపురం టీడీపీ మహిళా అధ్యక్షురాలు పద్దెనిమిదవ వార్డ్ కౌన్సిలర్ అన్నపూర్ణ చూస్తే భారతదేశ చరిత్రలో గర్వించదగ్గ చిత్రకారుడు రాజా రవివర్మ జన్మదినం సందర్భంగా కాకినాడ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ లో తొలిసారిగా రాజా రవివర్మ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు ముఖ్య అతిథిగా విచ్చేసి చిత్రకళ పితామహుడు రాజా రవివర్మ విగ్రహాన్ని ఆవిష్కరించారు అనంతరం ఆయన మాట్లాడుతూ టెక్నాలజీ లేని రోజుల్లో మనిషి ప్రతిరూపాన్ని సజీవంగా చూపించిన మహనీయుడు రాజా రవివర్మ అని అటువంటి మహనీయుడిని స్మరించుకునేలా చేసిన సోదర ఆర్టిస్టులు అందరిని అభినందిస్తున్నారని అదేవిధంగా ఫ్లెక్సులు అవి వచ్చిన తర్వాత మీ ఉపాధి దెబ్బతినడం వాస్తవమేనని కానీ మీరు పోటీ ప్రపంచానికి అనుగుణంగా మారాలని మీకు కావలసిన మౌలిక వసతులు మీ యూనియన్ ద్వారా నాకు విన్నవిస్తే నేను పరిష్కరించే విధంగా చేస్తానని తెలిపారు ఈ సందర్భంగా కాకినాడ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపకులు ములిసెట్టి విజయభాస్కర్ స్వరూప్ బుజ్జి అధ్యక్షులు తాతపూడి మాధవ్ మాట్లాడుతూ మేము తలపెట్టిన ఈ కార్యక్రమానికి మా ఆర్టిస్టుల్లో ఆర్టిస్ట్ అయిన ఒకరు ఈరోజు మేము గర్వించదగ్గ విధంగా ఉన్నత స్థాయిలో కాకినాడ సిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లెపూడి వీరు ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం చాలా విజయవంతమైందని వారికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఎమ్మెల్యే కొండబాబుకి మా ఆహ్వానం నుంచి దేశ నలుమూలల నుంచి విచ్చేసిన కళాకారులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యదర్శి సావేటి భాస్కర్ నైముతుల్లా గంటి నరేష్ మల్లేపల్లి రమణ పోలవరపు రాజు గంగాధర్ లోకేష్ రాజు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు కర్త అయినటువంటి శ్రీ రవివర్మ గారి విగ్రహం ఈ రోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని శ్రీ సంతోషంగా తెలియజేస్తున్నాం మరి ఆయన ఆ రోజున మనకు ఉన్నటువంటి ఏదైతే అప్పుడు ఏ టెక్నాలజీ లేదు మనకి కెమెరాలు కూడా అప్పుడు లేవు మనకి అసలు ఒక మనిషి ఎలా ఉంటాడో చనిపోయిన తర్వాత ఫోటో తీయడానికి కూడా ఫోటోగ్రాఫర్ లేరు ఇప్పుడు గతంలో మనకి మనిషి మనం ఊహించుకోవడం తప్ప ఆ ఊహని ఊహించుకుని చిత్రాన్ని గీయాలని మొట్టమొదటి వ్యక్తి రాజా రవివర్ సందర్భంగా తెలియజేస్తున్నారు ఆయన మొదలు పెట్టాడు మొదలుపెట్టి ఆయన ఒక కళని రూపొందించిన వ్యక్తి ఆయన వల్ల ఎంతో మంది చిత్ర కళాకారులు తయారయ్యి ఈ దేశంలో ఉన్నారంటే ఆయన వల్ల కొన్ని సందర్భంగా తెలియజేస్తున్నారు అలాంటి గొప్ప వ్యక్తి విగ్రహం ఈరోజు ప్రారంభించుకున్నాం ఈరోజు నాకు కూడా తెలియదు ఆయన గురించి మీరు వచ్చి చెప్పిన తర్వాత ఆయన గురించి తెలుసుకున్నాం సందర్భంగా తెలియజేస్తున్నా చూసాం ఇప్పుడంటే ఫ్రెండ్ వచ్చినాయి అప్పుడు ఒక ఎమ్మెల్యే బ్యానర్ రాయాలన్నా సినిమా యాక్టివిటీ ఒక ఫోటో గీయాలన్నా ఎవరికి ఏది చేయాలన్నా ఎమ్మెల్యే తెలియదు ఎమ్మెల్యే ఫోటో గీయాలన్నా స్వాగతం బ్యానర్ పలకాలన్నా ఏదైనా ఈ కళాకారులే ఆ రోజు చేశారని కూడా సందర్భంగా తెలియజేసిన చాలా సంతోషం ఈ ఇక్కడ కూడా ప్లేస్ పెట్టావు కాదు మా వీరు వచ్చి చెప్పారు మీరు అందరూ ఏదో పెట్టుకున్నారని చెప్తే సరే ప్రోత్సహించి పెట్టుకోవాలని తెలియ మీరు కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలని తెలియజేస్తుంది ఏం లేదు ఒకటి పెడతారు మరి దాని బట్టి బట్టి కూడా పెడతారని వాళ్ళు కామెంట్ చేస్తారు అందరు దాని కోసం వేరే వేరేం కాదు నేను కూడా మంచి ప్లేస్ ఉంచుకోండి జాగ్రత్త కాపాడుకోండి ఓకే రాబోయే వాళ్ళ భవిష్యత్తులో మీరు మీ కళాకారులుగా మీ గుర్తులో మీరు ఏది విధంగా ముందుకెళ్లాలనుకుంటున్నారో ప్రభుత్వ పరంగా ఎటువంటి సాయం పొందాలనుకున్నారో ఏదంటే నా దృష్టి పెట్టినట్టు మీ ఎమ్మెల్యేకి మీ పండు బాబు అన్ని విధాలు ప్రభుత్వ పరంగా సహకారం అందిస్తారని కొన్ని సందర్భాలు తెలియజేస్తుంది ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు చాలా గర్వంగా ఉంది ఎందుకంటే మా తాతయ్య గారు అలాగే మా చిన్న తాతలు అందరూ కూడా ఆర్టిస్టులే మా నాన్నగారు కూడా చాలా ప్రముఖ ఆర్టిస్ట్ బాబా మెహర్ ప్రసాద్ ఆయన కూడా ఎన్నో రకాలుగా మరి కాకినాడలో మంచి పేరున్న వ్యక్తి అయినా ఆ విధంగా మా కుటుంబం అంతా కూడా ఇదే వృత్తి మీద ఆధారపడి ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారణం మరి రాజా వారిపోయే చెప్పడానికి చాలా ఆనందపడుతున్నాము ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే రాజకీయంగా మేము అందరూ రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మరి రాబోయే రోజుల్లో మన ఆర్టిస్ట్ యూనియన్కి మంచి స్థలాన్ని ప్రభుత్వం ద్వారా మరి ఎమ్మెల్యే గారి సహకారంతో మరి దగ్గర ఉండి మన అసోసియేషన్ ఏర్పరచుకొని అసోసియేషన్ బిల్డింగ్ నిర్మించుకోవడానికి ఒక స్థలాన్ని కూడా మరి కేటాయించమని మనం ఎమ్మెల్యే గారిని కూడా చెప్పడం జరిగింది అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క మరి బిల్డింగ్ని నిర్మించి ఆ స్థలాన్ని కూడా ఏర్పరిచే పరిస్థితి మనం చేపూర్చుకుని మనందరూ కూడా ఎమ్మెల్యే గారికి అందరూ రుణపడి ఉండాలని చెప్పి ఈ సభా ప్రభుత్వాన్ని గుర్తున్నాను సార్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్ మా యొక్క ఆ విన్నపాన్ని మీకు తెలియజేశారు మీరు గారు దయచేసి అంటే మాతో ఈ కళ ఆగిపోకూడదు మా తరతరాలు కూడా ఆర్టిస్ట్ అనేవాడు ఉండాలంటే మాకు ఈ హెల్ప్ చేసి పెట్టండి సార్ మీ మా ఆర్టిస్టులు అందరి తరఫున నేను సెక్రటరీగా మీకు మనం చేసుకుంటున్నాను చిత్ర కళాకారు ఆర్టిస్ట్ ఏర్పాటు చేసిన ఇవాళ రాజారావు గారి నూట డెబ్బై ఏడు జయంతి సందర్భంగా ఇక్కడ కాకినాడ లో మన గవర్ బృద్ధి కింద మన రాజారావు గారి ఇంద్రాపతి కార్యక్రమం జరిగింది దానికి ముఖ్య అతిథులుగా వనవాడ వెంకటేశ్వర గారు కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు యూనివర్సిటీ అధ్యక్షుడు మరిప్పుడు వీరేంద్ర కుమార్ వీరు గారు వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని చేపట్లు చేశారు అలాగే మా యూనియన్ సభ్యులందరూ కూడా వాళ్ళకి అడిగిన రెండు కార్యక్రమాలన్నీ వాళ్ళని చేపట్లు చేశారు మొదటిగా మేము స్థానం ఎక్కడన్నా ఇవ్వాలి మాకు శిక్షణకి కావాలి అని చెప్పేసి మా సెక్రటరీ గారు ఆడడం జరిగింది మా సేవపక్షంలో ఆయన వాగ్దానం చేశారు చెప్పారు అలాగే ఈ పరిసరాల్లో వాళ్ళు మొక్కలు వేస్తుంటే మొక్కలు వెళ్ళిపోతున్నాయని చెప్పడంతో

కొనవాడ వెంకటేశ్వరరావు గారు కొండబాబు గారు సిటీ ఎమ్మెల్యే మల్లిపూడి వీరేంద్ర కుమార్ గారు వచ్చి ఈ దగ్గర ఆవిష్కరణ చేశారు ప్లస్ మేము అడిగిన వాటికి మాకు యూనియన్ కోసం స్థలం కావాలి మా కళ ఇప్పటితో అంతరించుకోకుండా మేము యూనియన్ డెవలప్ చేయడానికి బిల్డింగ్ కావాలని కోరుకున్నాం అడిగితే నేనున్న నేను చేసి పెడతానని అన్నారు అంతే మొక్కల కోసం మా యూనియన్ లో మొక్కలు నాటుకున్నాం ఈ ఇండిపోయి దాని కోసం కుళాయి కావాలని అడిగితే నేను చేసి పెడతాను నేను ఈ త్వరలో నేను నిర్ణయం చేస్తానని చెప్పారు మా మా యూనియన్ తరఫున కొండబాబు గారికి మల్లిపూడి వీరేంద్ర గారికి మా యూనియన్ తరఫున ధన్యవాదాలు ఈ పండగ శుభాకాంక్షలు రాజా గారి ముట్టడం పురస్కారంతో ఆయన ఎక్కువ పరిశ్రమలు చేయడం మీకు మాకు చేస్తున్న పూర్వ అలాగే మేము రెండు వేల ఒకటి నుండి ఈ యూనియన్ స్థాపించడం జరిగితే అప్పుడు అనేక రకాలగా ఎవరు తోపడకుండా ఇంతవర్పు తీసుకొచ్చాం అంటే ఎండ్ నుండి నేలలోకి వచ్చాం నేలలో బారో ఉన్నని ఎమ్ఎల్ఏ గారు నడిచే గుస్తవని చెప్పారు అది కూడా తొందరగా జరిగింది ఆ కాలం 28 వచ్చింది ఆర్టిస్ట్లంబర్కి ధన్యవాదాలు అంబో बहुत अच्छा लगा इस आर्टिस्ट एसोसिएशन ने जो काकी नारा आर्टिस्ट एसोसिएशन ने ये मूर्ति की स्थापना की ये बहुत अच्छा लगा और मैं इसकी सारे देशवासियों को शुभकामनाएं देता हूं ये पूरे भारत में एक अनूठा काम बहुत अच्छा काम हमारे मधु जी ने और उनके सेक्रेटरी साहब भास्कर जी ने जो किया है उसके लिए मेरी तरफ से बहुत बहुत शुभकामनाएं साथ ही मैं यहाँ की सरकार को भी धन्यवाद देता हूँ जो इस काम में उन्होंने सहयोग किया और मेरी तरफ से पूरे भारत के कलाकारों की तरफ से आप लोगों को जो भी सहयोग की जरूरत हो मन से हम पूरा था, पूरा भारतीय कलाकार कलाकार इंडिया का आपके साथ में होती राज विग्रह आविष्करण को अला मलपुरी वीरेंद्र कुमार गारे స్వాగతం పలికి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అలాగే మా యూనియన్ బల బలోపతం చేయడానికి మాతో ఈ కార్యక్రమం ఈ యూనియన్ అంటే ఇంకా డెవలప్ అవ్వడం కోసం మా ఆర్టిస్టులు అంతరించిపోతున్నాం యాక్చువల్ గా ఏంటంటే ఈ ఫ్లెక్సీలు వచ్చిన తర్వాత మాకు జీవనోపాధి పరువు అయిపోయింది ఇది వరకు అయితే వందల మీద ఉన్న ఆర్టిస్టులు ఇప్పుడు వేళ్లతో లక్కేట పరిస్థితికి దేజారిపోయింది మరి ఈ పరిస్థితిని మేము మెరుగుపరుచుకోవాలని మన మా యూనియన్ తరఫున ఆర్టిస్ట్ సోదరులందరం కలిపి ఎమ్మెల్యే గారిని మాకొక ఒక యూనియన్ ఆఫీస్ ని ఇవ్వండి సార్ దాంట్లో మళ్ళీ మా యూనియన్ తరఫున కొంతమంది ఆర్టిస్టులు తయారు చేసుకుంటాం అలాగే తరగతులు కూడా నిర్ణయ జరిపించుకోవడానికి అలా నెక్స్ట్ తరాలకు కూడా ఆర్టిస్టులు తయారు చేసుకోవడానికి మాకు ఒక మంచి అవకాశం ఉన్నది సార్ ఆ అవకాశాన్ని మీ ద్వారా మేము వినియోగించుకోవాలని ఆశపడుతున్నామని వారికి తెలియపరచాం వారికి కూడా మేము అధికారంలో ఉన్న సమయంలోనే మీకు ఈ పరిష్కారాన్ని తీరుస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది దానికి వారికి మా యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అలాగే మా ప్రాంగణంలో మొక్కల కోసం నీళ్లు అని చెప్పేసి అడిగితే పొలం ఏర్పాటు చేయిస్తానని చెప్పేసి ఎమ్మెల్యే గారు మాకు మాట ఇచ్చారు దానికి కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అలాగే మన యూనియన్ చిన్న ప్రోగ్రామే అని అందరూ అనుకున్నారు కానీ మేము అనుకున్నది చిన్నదే కానీ చేసుకోవడానికి ఇండియా మొత్తం నేషనల్ లెవెల్లో ఎంపీ నుండి ముంబై నుండి బెంగళూరు నుండి కర్ణాటక నుండి ప్రతి ఒక్క రాష్ట్రం నుండి అలాగే మన తెలుగు రాష్ట్రాల నుండి హైదరాబాద్ నుండి అలాగే మన విజయవాడ తెలంగాణ చీరాల బాపట్ల గుంటూరు ఒంగోలు అనేక ప్రాంతాల నుండి వచ్చిన ఆర్టిస్ట్ సోదరులు అందరూ మమ్మల్ని బలపరిచారు మేము మంది వస్తారని ఊహించలేదు కానీ అందరికీ ఆహ్వానం పంపించాం మరి ఈ కార్యక్రమాన్ని ఎంత విజయవంతం చేసిన ప్రతి ఒక్క చిత్ర కళాకారునికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్